Welcome to GS 85. నేను మీ సునీల్ చంద్ర. ఈరోజు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఆరోగ్య వైద్య శాఖ అధికారి DMHO గారితో ఉన్నాం. వైద్యపరమైన పూర్తి సేవలు తదితర అంశాల గురించి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
GS 85 ద్వారా వైద్య సంబంధిత అంశాలను పంచుకోబోతున్నందుకు thank you sir. Sir, ఈ జిల్లాలో ఎన్ని హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, ఎన్ని సబ్ సెంటర్స్ ఉన్నాయి, ఎట్లా ఉంది సార్?
జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి హెల్త్ సిస్టంలో మనకి విలేజ్ లెవెల్ యూనిట్గా సబ్ సెంటర్ను పిలుస్తాము. అవి 90 వరకు ఉన్నాయి మన జిల్లాలో. అదేవిధంగా నెక్స్ట్ లెవెల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అవి 13 ఉన్నాయి. అర్బన్లో ఒకటి UPSC అనేటువంటిది మన భూపాలపల్లిలో ఉంది. అదేవిధంగా 2 CSCలు కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ మన చిట్యాల అండ్ మాదేపూర్లో ఉన్నాయి. మనకు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కింద GGH government general hospital 100 bed hospital మనకు అది 250 కన్వర్ట్ అయింది. సో ఇప్పుడు ఫంక్షనింగ్ హెడ్ క్వార్టర్లో ఉంది కాబట్టి ఈ టోటల్ హెల్త్ సిస్టమ్స్ గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తున్నాయి. ఇది కాక 46 ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా మన చిన్న హాస్పిటల్స్, క్లినిక్ మొదలుకొని పెద్ద హాస్పిటల్ వరకు 46 ప్రైవేట్ సెక్టార్లో కూడా అవి పనిచేస్తున్నాయి. అవన్నీ మన కంట్రోల్లో, మన ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటాయి. అదేవిధంగా ఆయుష్కు సంబంధించినటువంటి డిస్పెన్సరీలు కూడా మనకు అటాచ్ అయి ఉన్నాయి. ఆయుష్ విభాగంలో కూడా డాక్టర్లు మనకు పనిచేస్తూ ఉంటారు.
మొత్తం ఎంతమంది ఫిజిషియన్స్ ఉంటారు, నర్సింగ్ ఇచ్చేవాళ్ళు మనకంటే ఆశా వర్కర్లు కానీ, ANMs కానీ, GNMs కానీ ఎంతమంది ఉంటారు సార్?
మనకి స్టాఫ్ ఆశాలను తీసుకుంటే 415 మంది ఉన్నారు జిల్లా వ్యాప్తంగా. తర్వాత ఫస్ట్, సెకండ్ ANMలు, తర్వాత EC ANMs అందరు కలుపుకొని 139, 139 మంది ANMలు ఉన్నారు. అదేవిధంగా health assistants, supervisors, doctors వస్తే PSCలో మనకి 21 శాంక్షన్, ప్రస్తుతము 17 మంది పనిచేస్తున్నారు. మిగతా 3 వేకెన్సీస్ త్వరలో, 4 వేకెన్సీస్ మిగతా త్వరలో పూర్తి చేయాలనుకుంటున్నాం వేకెన్సీస్. సో ప్రతి PSCలో DDOగా ప్లస్ మెడికల్ ఆఫీసర్గా ఒక డాక్టర్ ఉంటుంది. సబ్ సెంటర్ లెవెల్లో మనం MLHPలు 65 ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్స్ అంటాం వాటిని, హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ లేదా సబ్ సెంటర్స్ అంటాం. సో వీటిలలో కూడా మనం డాక్టర్ల నియామకం BAMS నుంచి కానీ MBBS నుంచి కానీ వచ్చిన వాళ్ళను MLHPలుగా గుర్తిస్తూ సబ్ సెంటర్ స్థాయిలో కూడా మనం డాక్టర్లను ఇవ్వడం జరిగింది.
అంటే సార్, మీరు ఈ జిల్లా వైద్యాధికారి రాకముంటే ముందు వచ్చిన తర్వాత వచ్చిన మార్పులు సార్?
నేను దాదాపు 7 నెలలు అవుతుందండి. గత అక్టోబర్లో నేను రావడం జరిగింది. మార్పు అంటే మనము సెక్టార్లో మనకు సంబంధించి ఒక 5 విభాగాలలో మన వైద్య ఆరోగ్య శాఖ పనిచేస్తుంటుంది. అది మాతా శిశు సంరక్షణ, చిన్నపిల్లల ఆరోగ్యం విషయంలో, అదేవిధంగా ఎన్సిడి కార్యక్రమం, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ కింద ఈ బీపీ పేషెంట్లు, షుగర్ పేషెంట్స్, క్యాన్సర్ డిటెక్షన్ అనేటువంటిది చేయడం. అదేవిధంగా కమ్యూనికబుల్ డిసీజెస్కు సంబంధించి ముఖ్యంగా మలేరియా, డెంగ్యూ లాంటివి రాకుండా చూసుకోవడం, తర్వాత టీబీ, లెప్రసీ లాంటివి పైన ఫోకస్ పెట్టడము, అదేవిధంగా కుటుంబ నియంత్రణకు సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటి మేజర్గా మన ఫోకస్డ్ యాక్టివిటీస్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి జరిగేటువంటి. అదేవిధంగా మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్, తర్వాత డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్, డెలివరీస్ కండక్షన్ విషయంలో కానీ డిసీజెస్ అడ్మిషన్స్ తీసుకొని వాటిని క్యూర్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ పిఎస్సి సబ్ సెంటర్ నుంచి పిఎస్సికి అనుసంధానం అవుతుంది, పిఎస్సి నుంచి సిఎస్సిలకు, సిఎస్సి నుంచి డిస్ట్రిక్ట్ హాస్పిటల్కు. ఈ కోఆర్డినేషన్లో ప్రతి పేషెంట్కు న్యాయం చేయాలనేటువంటిది మన ప్రయత్నం. సో ఇది ఏ డిసీజ్ అయినా ఎదుర్కొనడానికి మనకు సమగ్రమైనటువంటి హెల్త్ సిస్టమ్ ఉంది.
ఇప్పుడు మనకు ఎక్కడైతే ఫిజిషియన్స్ కానీ లేకపోతే హెల్త్కు సంబంధించిన అంటే సర్వీస్ ఇచ్చేవాళ్ళు కానీ కొరత ఉన్న ప్రదేశంలో ఆల్టర్నేట్గా ఏ మార్గం మీరు చూస్తున్నారు?
ఇప్పుడు మనకి ఉన్నటువంటి హాస్పిటల్లో మనకు మెడికల్ కాలేజ్ రావడం వల్ల కొరత అనేటువంటిది లేదు. ఒక రేడియాలజీ విభాగంలో తప్ప మిగతా అన్ని విభాగాలలో అందరు స్పెషలిస్టులు ఉన్నారు. సర్వీసెస్ వాళ్ళు ఇస్తున్నారు. తగినంత ఎక్విప్మెంట్ కూడా సమకూర్చుకుంటున్నాం ఎప్పటికప్పుడు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. కలెక్టర్ గారు కూడా క్లోజ్ మానిటర్ చేస్తూ ఉంటారు, ప్రతి కార్యక్రమాన్ని ఏ రకంగా చేస్తున్నారు అనేటువంటిది నెలకోసారి రివ్యూ చేయడం కూడా జరుగుతుంది. అందులో లోటుపాట్లు కలెక్టర్ గారి దృష్టికి, తర్వాత డిస్ట్రిక్ట్ కమిటీ దృష్టికి తీసుకురావడం వల్ల ఎప్పటికప్పుడు దాదాపు పరిష్కారం చేసుకుంటూ ప్రోగ్రెస్ తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు ఓపీ పరంగా, అదేవిధంగా ఇన్పేషెంట్ పరంగా అన్ని హాస్పిటల్స్లలో ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇంకా ఇంప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
మీరు ఇంతకుముందు మలేరియా విషయానికి వచ్చి చెప్పారు. ఇది యాక్చువల్గా జూన్ నుండి నవంబర్ సంథింగ్ మలేరియా ట్రాన్స్మిషన్ అంటే అట్లా అంటారు కదా, దాని మీద మీ యొక్క ప్రోగ్రామింగ్ ఎట్లా ఉంది?
మనకు జనరల్గా జూన్ మంత్ అంతా మలేరియా మంత్ అంటాము, జూలై మంత్ డెంగ్యూ మంత్ అంటాము. ఎందుకని అంటామంటే వర్షాకాలం సీజన్లో వాన పడితే నీళ్లు చేరుకుంటే మనకు కమ్యూనికబుల్ డిసీజెస్, ముఖ్యంగా దోమకాటు వల్ల వచ్చేటువంటి జ్వరాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటిది మనము ఎవ్రీ ఇయర్ చూస్తున్నాం. అందుకని మేము ప్రతిసారి జూన్ జూలై మంత్ను, జూన్ మంత్ను మలేరియా మంత్ అని, జూలై మంత్ను డెంగ్యూ మంత్ అని యాక్టివిటీస్ గ్రామ స్థాయిలో తీసుకెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. లైన్ డిపార్ట్మెంట్స్ తోటి పార్టిసిపేట్ చేస్తూ, అంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అంటే విలేజ్ లెవెల్లో గ్రామ పంచాయతీ నుంచి మొదలుకొని అంగన్వాడీ, తర్వాత ఇతరత్ర గవర్నమెంట్ సర్వీసెస్ ఇచ్చే వాళ్ళతో కలుపుకొని మనము పకడ్బందీగా నీరు నిల్వ ఉండకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, మురుగునీటి కాలువల విషయంలోనైతేనేమి, పాండ్స్ విషయంలోనైతేనేమి, చిన్న చిన్న నీటి గుంటలు అయితేనేమి, ఇళ్ళల్లో ఉండేటువంటి వేస్ట్ మెటీరియల్లలో ఉండే నీరు నిల్వ విషయంలో కానీ అవేర్నెస్ తీసుకురావడము, డ్రై డే ఫ్రైడే అనేటువంటిది నిర్వహించడం, తర్వాత ఎప్పటికప్పుడు గ్రామ పంచాయతీ లెవెల్లో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం చేసుకుంటూ అక్కడ దోమల లార్వా అంటే దోమలు గుడ్లు పెట్టి తద్వారా పెరిగేటువంటి లార్వా పెరగకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోండి పబ్లిక్ అవేర్నెస్ ఇవ్వడం, దాంతోపాటు కెమికల్ స్ప్రేలు, ఆయిల్ బాల్స్ వేయడము, అంటే ఎక్కడన్నా మురుగునీటి గుంటలు ఉంటే నీరు పైన పేరుకునే విధంగా ఆయిల్ బాల్స్ వేయించడం అనేటువంటి గ్రామ పంచాయతీ ద్వారా చేయడం జరుగుతుంది. అంటే ఎప్పటికప్పుడు మనం అలర్ట్ చేసినట్టయితే సాధ్యమైనంత మేరకు ఈ దోమల పుట్టడం అనేటువంటిది జరగదు. తద్వారా దోమకాటు వల్ల వచ్చే 5 రకాల జ్వరాలు రాకుండా మనకు పోతాయి. ఒక మలేరియా అని కాదు, మలేరియా, డెంగ్యూ, జపనీస్ ఎన్సెఫలైటిస్ అంటే మెదడువాపు జ్వరము, బోధకాలు, ఇలాంటి జ్వరాలు, చికెన్ గున్యా ఇలాంటి జ్వరాలన్నీ కేవలం ఒక దోమకాటు ద్వారా వస్తుంది. కాబట్టి దోమలను అరికట్టే మెజర్స్ తీసుకుంటే మనం మ్యాక్సిమం ఆ ఇల్లులు కాపాడే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు జూన్ మంత్ నుంచి మరి మొదలైందా సార్ ఈ dry day Friday విలేజ్లో?
dry day Friday గత కొన్ని ఏళ్ళుగా జరుగుతున్నది. ఇప్పుడు మనం వర్షాకాలం సీజన్లో మాత్రం ఇంకా పకడ్బందీగా నిర్వహిస్తాము. అప్పుడు ఒక హెల్త్ స్టాఫే చేసేది, కానీ సీజన్లో హెల్త్ స్టాఫ్తో పాటుగా గ్రామ పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇతరత్ర ఐకేపీ వాళ్ళు కానీ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ వాళ్ళందరినీ కోఆర్డినేట్.
మీరు అంటే మెదడువాపు అంటే సాధారణంగా ఇది చిన్నపిల్లలకు రావడానికి ఆస్కారం ఉందా సార్ మెదడువాపు?
మెదడువాపు జ్వరం అనేటువంటిది పందులు సెకండరీ వెక్టార్గా ఉంటాయి. అంటే సో ఆ పందులు లేని ఏరియాలలో జనరల్గా ఇది రావడం తక్కువ, పందులు ఉన్న ఏరియాలలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. బట్ ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో మనం వ్యాక్సిన్ ఇంట్రడ్యూస్ చేసినాం కాబట్టి జేఈ వ్యాక్సిన్ అనేటువంటి మన జిల్లాలో ఉంది. దాని ద్వారా మెదడువాపు జ్వరాలు వచ్చేటువంటి అవకాశం తక్కువ. కానీ ఎక్కడన్నా ఈ వ్యాక్సినేషన్ లోపంతో పిల్లలు ఉండేది ఉంటే మాత్రం దోమకాటికి గురైతే లక్షలలో ఒకరికి, ఇప్పుడు అంత ఫ్రీక్వెన్సీ లేదు, మనకు కేసులు కూడా నమోదు కావట్లేదు, బట్ ఎవరికైనా ఒకరికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
దాని సిమ్టమ్స్ అంటే మలేరియా కానీ మెదడువాపు కానీ అంటే ప్రైమరీ స్టేజ్లో పేషెంట్కైనా పేరెంట్కైనా అర్థం చేసుకోవడానికి
అంటే ఏ జ్వరమైనా కూడా దోమకాటు ద్వారా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, చికెన్ గున్యా కావచ్చు, లేదా జేఈ కావచ్చు, మలేరియా కానీ ఇవన్నీ దోమకాటు ద్వారా వస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని మనం అరికట్టడానికి ఏం చేయాలి అని అంటే, ఒకటే దోమ ఇన్ని రకాలుగా వస్తుంది కాబట్టి, అంటే దోమలలో రకరకాలు ఉంటాయి, అయినప్పటికీ మన కాన్సెప్ట్ దోమ నివారణ చర్యలు కాబట్టి అది ఒకవేళ కుడితే ఆ ఏరియాలో జ్వరాలు వచ్చినట్టయితే మనం కిట్స్ అవైలబిలిటీ ఉంటాయి. సబ్ సెంటర్ లెవెల్లో కానీ పిఎస్సిలో కానీ మలేరియాకు సంబంధించిన ర్యాపిడ్ కిట్స్ అంటారు. జస్ట్ ఒక బ్లడ్ డ్రాప్ వేయగానే అది మలేరియా అవునా కదా తెలిసిపోతుంది, వచ్చేస్తుంది.
పాజిటివ్ నెగిటివ్ చెప్పేస్తారు.
అలాంటి సౌకర్యం మనం సబ్ సెంటర్ లెవెల్లో కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా డెంగ్యూకి సంబంధించి సీరా కలెక్ట్ చేసుకుని మనకు టీ హబ్ అవైలబిలిటీ ఉంది జిల్లాలో. టీ హబ్ అవైలబిలిటీ అక్కడ శాంపుల్ కలెక్ట్ చేసి పంపించినట్టయితే అక్కడ డెంగ్యూ జ్వరమా కాదా అనేటువంటి తెలడం జరుగుతుంది. సో ఆ జ్వరాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మలేరియాకు మనకు మందులు ఉన్నాయి అవైలబుల్లో. డెంగ్యూకి సంబంధించి సిమ్టమాటిక్ మేనేజ్మెంట్ చేస్తాము. ఒకవేళ జేఈ లాంటిది ఏమన్నా నోటీస్ అయితే మాత్రం అది రెఫర్ చేయమంటాము. ఇక్కడ తీసుకునేటువంటి జాగ్రత్తలు తీసుకుంటాం.
మనకు జిల్లాలో గతం డెంగ్యూ కేసులు కానీ మలేరియా కేసులు కానీ ఎన్ని ఉన్నాయి, తగ్గుదల వైపు వచ్చిందా?
గత సంవత్సరం 14 కేసులు మనకు మలేరియా కేసులు ఉండే. ఇప్పుడు ఈ సంవత్సరం అంటే జనవరి నుంచి ఇప్పటి వరకు 4 కేసులు నమోదయ్యాయి. డెంగ్యూ మాత్రం గత సంవత్సరం 80 వరకు మనకు డెంగ్యూ కేసులు వచ్చాయి. ఇప్పుడు 14 కేసులు మాత్రమే వచ్చినాయి. సో ఎక్కడికైతే కేసు వస్తుందో అది హై రిస్క్ విలేజ్గా మేము పెట్టుకొని అక్కడ అన్ని యాక్టివిటీస్ ఇందాక చెప్పినటువంటి డ్రై డే కానీ, స్ప్రే కానీ, యాంటీ లార్వల్ మెజర్స్ ఏమేమి తీసుకోవాలి, నీరు నిల్వకుండా ఏం చేసుకోవాలనేటువంటి ఎక్కడికక్కడ ఆశాల ద్వారా, ఏఎన్ఎంల ద్వారా అవేర్నెస్ చేయడం అనేటువంటిది జరుగుతుంది.
ఇప్పుడు మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, వాళ్ళకు వర్క్ లోడ్ అంటే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. అట్ the same time బాగా రిలాక్స్ పీరియడ్లో ఉన్నారు. వాళ్ళకు స్కూల్కి రావడం వల్ల కొత్త వాతావరణం కానీ సీజనల్ ప్రాబ్లం కానీ వస్తే ఆరోగ్య పథకానికి సంబంధించి జిల్లా నుంచి ఎట్లా ఉంది?
మనకు స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్ అనేటువంటిది కూడా ఒక భాగం. ఇందులో స్కూల్ హెల్త్లో మనం ఏం చేస్తున్నాము అని అంటే ముఖ్యంగా ఈ ఆర్బీఎస్కే టీమ్స్ ద్వారా ఆల్ స్కూల్స్ను విజిట్ చేయమని చెప్తున్నాము. వాళ్ళు ఇయర్లీ 1 లేదా 2 సార్లు ఏదైనా మేజర్ ఇబ్బందులు ఉంటే డిటెక్ట్ చేయడం జరుగుతుంది. అయితే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు మాత్రం అక్కడ ఉన్నటువంటి లోకల్ డాక్టర్లు అంటే MLHPs కానీ లేదా మెడికల్ ఆఫీసర్ కానీ కన్సర్న్డ్ హాస్టల్స్ కానీ లేదా స్కూల్స్ కానీ విజిట్ చేయమని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మాన్సూన్ సీజన్లో వాటర్ కంటామినేషన్ తోటి పిల్లల్లో ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాంటి కంటామినేషన్ లేకుండా safe drinking water, hand wash techniques, చేతులు కడుక్కునే విధానం, శుభ్రంగా ఉండే విధానం, తర్వాత కామన్గా ఈ సీజన్లో వచ్చేటువంటి జబ్బులు ఏంటి, ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎలా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలనేటువంటిది కన్సర్న్ మెడికల్ ఆఫీసర్, సూపర్వైజరీ స్టాఫ్ను స్కూళ్ళకు వెళ్ళి అవేర్నెస్ కల్పించడం అనేది చెప్పడం జరిగింది.
ప్రైవేటు, సర్కార్ రెండు స్కూల్స్.
రెండు స్కూల్స్లలో అవేర్నెస్ కల్పించడం అనేటువంటిది జరిగింది. తర్వాత మనకు మధ్య మధ్యన వచ్చే నేషనల్ ప్రోగ్రామ్స్ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ వచ్చే 20వ తేదీ నాడు నేషనల్ డివార్మింగ్ డే ఉంది. ఏదైతే నులి పురుగుల నివారణ చేసే మందులు ఇవ్వడం జరుగుతుంది.
నులి పురుగులు.
అప్పుడు కూడా టీచర్స్ తోటి పిల్లలతోటి మనకు ఇంటరాక్షన్ ఉంటుంది కాబట్టి సేమ్ టైం దీని విషయం చెప్తూనే మిగతా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి ఆరోగ్యానికి అనేటువంటిది ఎప్పటికప్పుడు మనం అవేర్నెస్ చేయడం జరుగుతుంది.
అంటే మాదేపూర్ ఆ దూర ప్రాంతంలో కూడా ఒక బెస్ట్ హాస్పిటల్, దాంట్లో మెరుగైన వైద్యం అందుతుంది అన్నట్టు ప్రజల నుంచి వస్తుంది. ఎట్లా ఉంది సార్?
మెరుగైన వైద్యం అని అంటే మనకు గైనకాలజిస్టుల కొరత ఉంది వాస్తవానికి. ఆ గైనకాలజిస్టుల కొరతను తీర్చడానికి మేము మ్యాక్సిమం ట్రై చేస్తున్నాము. బట్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ప్రాబ్లం లేదు, కానీ ఏదైతే మహదేవ్పూర్ తర్వాత చిట్యాల లాంటి హాస్పిటల్లో ఒక్కొక్క గైనకాలజిస్టులే ఉండడం జరిగింది. బట్ మనము ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేయడము, ఇంకా డాక్టర్ల సంఖ్య పెంచడం అనేటువంటిది ప్రతిసారి మేము ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా నార్మల్ డెలివరీ వైపు ప్రోత్సహించినట్టయితే ప్రతి చోట జరిగేటువంటి అవకాశం ఉంటుంది. దాని మీద మనకు అవగాహన ఇంకా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికి కొంత అవగాహన వస్తుంది నార్మల్ డెలివరీలే జరగాలి అనేటువంటిది, సెక్షన్ కాకుండా. సో నార్మల్ డెలివరీ అవసరమైనప్పుడు గైనకాలజిస్ట్ అవసరం ఉండదు. మ్యాక్సిమం ట్రైన్డ్ ANMs కానీ ట్రైన్డ్ స్టాఫ్ నర్సెస్ కానీ ఈ నార్మల్ డెలివరీ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
ప్రైవేట్ గైనకాలజిస్ట్ని ఏమన్నా ఎమర్జెన్సీ అప్పుడు మీరు సేవ తీసుకునే అవకాశం ఉందా?
ప్రస్తుతానికి ప్రైవేట్ గైనకాలజిస్టుల అవసరం మనకు పడతలేదు, ఉన్న వాళ్ళతోటే మనకు సరిపోతుంది. ఇంకా మనకు ఆ లెవెల్ పెంచాలి అంటే ఇంకా ఇద్దరు ముగ్గురు గైనకాలజిస్టులను కూడా అపాయింట్ చేయాలని ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు నివేదిస్తున్నాం.
ఒక ఇయర్లో ఎన్ని నార్మల్ డెలివరీస్ అవుతున్నాయి, సెక్షన్ ఎన్ని అవుతున్నాయి, సెక్షన్ అవసరం అన్నప్పుడు ఎక్కడికి రిఫర్ చేస్తున్నారు?
మనకు సెక్షన్ మన దగ్గరనే జరుగుతుంది. జనరల్గా యావరేజ్గా మనకు 400కు పైగా డెలివరీస్ ప్రతి నెల జరుగుతుంటాయి. సో ఈ 400లో దాదాపు 200 వరకు మన హాస్పిటల్ జీజీహెచ్ను సిహెచ్ అది ఏది మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కూడా డెలివరీ జరుగుతుంది. అక్కడ మ్యాక్సిమం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో నార్మల్ డెలివరీలు లేదా అప్పుడప్పుడు సెక్షన్ జరుగుతాయి. డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కూడా 70% నార్మల్ డెలివరీ వైపే ఉంటారు. 30% అంటే 100లో 70 వరకు నార్మల్ డెలివరీ, 30% వరకు సెక్షన్ అనేటువంటిది అవసరాన్ని బట్టి చేయడం జరుగుతుంది.
సీజనల్ డిసీజెస్ పిల్లలకైతే ఎనిమియా, పెద్దవారికి అయితేనేమో ఇంకా మిగతా రకాలుగా ఏ ఏ డిసీజ్ ఎక్కువ డామినేట్ చేస్తుంది?
ఎవరికైనా ఇప్పుడు మనము బీయింగ్ ఏ హ్యూమన్ బీయింగ్ మనము ప్రతి డిసీజ్కు ప్రోన్ అయ్యే ఉంటాం. మనం తీసుకునే జాగ్రత్తలు బట్టి మనం ప్రొటెక్ట్ అవుతాము, మనం తీసుకునే ఆహారాన్ని బట్టి మనం ప్రొటెక్ట్ అవుతాం. సో మంచి సమతుల ఆహారము తీసుకునేటువంటి అలవాట్లు నేర్పడం ద్వారా, అదేవిధంగా మనకు ఎన్విరాన్మెంట్ నుంచి సోకేటువంటి జబ్బులను ప్రివెంట్ చేసుకోవాలంటే మనం శుభ్రంగా పరిసరాలు శుభ్రంగా ఉండాలనేది ప్రైమరీ కాన్సెప్ట్. సో ఇందులో అనీమియా రావడానికి న్యూట్రిషనల్ డెఫిషియన్సీ ఉండొచ్చు, లేదా వామ్ ఇన్ఫెస్టేషన్ ఉండొచ్చు, ఇతరత్ర 2-3 కారణాలు ఉండొచ్చు. కానీ ప్రైమరీగా మాత్రం గుడ్ న్యూట్రిషన్ ఉండాలా. అదేవిధంగా ఈ ప్రివెన్షన్ కింద మనం గవర్నమెంట్ ఏదైతే ఇస్తుందో అవి తీసుకునే పద్ధతిలో ఉండాలి. ఉదాహరణకు నులిపరుగుల మందు ఉన్నదంటే 100కి 100% తీసుకోవాలి సంవత్సరానికి ఒకసారి.
5 years లోపు వాళ్ళు సార్?
సంవత్సరానికి ఒకసారి అది 1 to 19 years, 1 నుంచి 19 సంవత్సరాల మధ్యన ఉన్న వాళ్ళు అందరూ తీసుకోవచ్చు.
okay.
ఒక టాబ్లెట్ పర్ ఇయర్ తీసుకుంటే సరిపోతుంది. జనరల్గా 6 నెలలకు ఒకసారి ఇచ్చేది, ఇప్పుడు సీజన్గా ఇయర్లీ మాత్రం తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
సో అది ఒక టాబ్లెట్ తీసుకోవడం అనేది పెద్ద కష్టమైన పని కాదు. ఆ ఒక టాబ్లెట్ వల్ల ఇలాంటి చిన్న చిన్న జబ్బులు అనేటువంటి నిర్ణయించదు. అదేవిధంగా మనము ఐరన్ ఫోలిక్ మాత్రలు కూడా మనము స్కూళ్ళల్లో వారానికి ఒకసారి ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది హెల్త్ ప్రోగ్రామ్ కింద.
పిల్లలకి కూడా.
అది కూడా వాళ్ళ ప్రొఫైలాక్సిస్ డోస్, వాళ్ళకు ఉండాలని ఏమి లేదు, ముందు జాగ్రత్తగా మనం ఇవ్వడం అన్నట్టు. సో అది వాడినా కూడా ఈ అనీమియా నుంచి ప్రివెంట్ అవుతారు. దీని మీద ఎప్పటికప్పుడు అవగాహన చేసినప్పటికీ అప్పుడప్పుడు కొంత అంటే కొత్త బ్యాచ్ రావడం, పాత బ్యాచ్ వెళ్ళడం కాబట్టి ప్రతిసారి మనము దీన్ని మొదటి నుంచే తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అంటే ఆరోగ్య పథకాలకు సంబంధించి పిల్లలు అడల్సెన్స్ అమ్మాయిలకి ఏమైనా ప్రభుత్వ పరంగా కౌన్సిలింగ్ కానీ ప్రోగ్రామ్స్ ఏమన్నా జరుగుతుంటాయి?
ఎస్, ఆర్కేఎస్కే ప్రోగ్రామ్ అని ఉంటుంది. ఆర్బీఎస్కే ఎట్లయితుందో ఆర్కేఎస్కే ప్రోగ్రామ్ ఉంటుంది. ఇది అడల్సెంట్స్ కోసం ప్రత్యేకించినటువంటి ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాంలో ఏంటి అంటే అడల్ట్ ఏజ్ ఉన్నటువంటి గ్రూపులు, అంటే ఎవరైతే ఏజ్ పెరుగుతున్నటువంటి పిల్లలు వయసులో వచ్చేటువంటి మార్పుల గురించి వాళ్ళకి అవేర్నెస్ చేయడము, అదేవిధంగా వాళ్ళు తీసుకోవాల్సిన, ముఖ్యంగా ఫిమేల్ అమ్మాయిలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేటువంటి ఎప్పటికప్పుడు చెప్పడం అనేటువంటి జరుగుతుంది. అది మెడికల్ ఆఫీసర్ ప్లస్ అక్కడ ఏఎన్ఎంస్కు మనం కొన్ని ప్రత్యేకమైన స్కూళ్ళల్లో ట్రైన్ చేయడం జరిగింది, వాళ్ళకు చెప్పడం కూడా జరుగుతుంది.
అంటే సార్ మనకు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అనగానే చాలామందికి ఫస్ట్ విశ్వాసం కొంచెం తక్కువ, అంటే గత రికార్డు పరంగా చెప్తున్నా. ఇప్పుడు హాస్పిటల్లో టైమింగ్స్, హాస్పిటల్ టైమింగ్స్ ఎట్లా ఉంటుంది, ఎమర్జెన్సీ కేసెస్ ఎట్లా ఉంటుంది?
హాస్పిటల్కి టైమింగ్స్ అంటూ ఏమీ ఉన్నాయి. హాస్పిటల్ రౌండ్ the clock పనిచేయాల్సిందే. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు మాత్రం కొన్ని 12 గంటలు పనిచేసేటువంటి, కొన్ని 24 గంటలు పనిచేసేటువంటి ఉంటాయి. బట్ 24 గంటలు పనిచేసేటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్ట్రక్చర్ లేదు. అంటే స్ట్రక్చర్ మీన్స్ ఎంతమంది డాక్టర్లు ఉండాలనేది అది నిర్ణయం కాబడలేదు. దాన్ని కొంచెం సరి చేసినట్టయితే మనకు 24x7 పనిచేస్తూ ఉంటాయి. అదేవిధంగా 12 అవర్స్ ఏవైతున్నాయో 9 to 4 పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. 9కి మాత్రం ప్రతి హాస్పిటల్ ఏదైతే పెరిఫెరల్లో పనిచేస్తున్నాయో ఓపెన్ జరగాలి.
అంటే మనకు ప్రాక్టికల్గా చూసినప్పుడు సార్, ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్కి వెళ్తే ఇక్కడ కొంచెం పేషెంట్ రిసీవ్ చేసుకునే కాడ కొంచెం ర్యాష్గా ఉంటుంది. డాక్టర్ లేరు, మీరు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి వస్తారు, ఇంతకుముందే బయటికి వెళ్ళారు, ఇట్లా జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ వచ్చిన పేషెంట్కి సహజంగా తెలియదు, నిజంగా అదే డాక్టర్ DMHO గారి ప్రోగ్రామ్ ఉన్నారా, కలెక్టర్ గారి ప్రోగ్రామ్ ఉన్నారా తెలియదు. ఇలాంటి వాటి మీద కొంచెం మెరుగైన సేవల కోసం ఎట్లా జాగ్రత్త తీసుకుంటారు?
వాస్తవానికి డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫీల్డ్ మీద వెళ్ళడం అనేటువంటి అవకాశాలు తగ్గిస్తే పేషెంట్లకి న్యాయం జరుగుతుంది.
అవును.
సో డాక్టర్ అనేవాడికి ఫీల్డ్తో లింక్ అనేటువంటిది ఉండడం వల్ల అప్పుడప్పుడు, ఎందుకంటే ఆఫ్టర్ ఓపీ అవర్స్ జనరల్గా వెళ్ళమని మనం అంటాము, కానీ ఎమర్జెన్సీ నీడ్ని బట్టి డాక్టర్ మూవ్ అవుతాడు విలేజ్కి.
ఓకే.
సో అప్పుడు ఎంత అంటే మనం అట్లీస్ట్ ఇద్దరు డాక్టర్లు ఉన్నప్పుడు ఒకరు ఓపీలో ఉంటారు, ఒకరేమో వెళ్ళడం జరుగుతుంది. సో ఈ సిస్టాన్ని కరెక్ట్గా మనం స్ట్రిక్ట్గా అప్లై చేసినట్టయితే పేషెంట్కి ఏమీ ఇబ్బంది ఉండదు, ఆగండి వెళ్ళండి అనేటువంటిది ఉండదు. అట్లా ఇద్దరు డాక్టర్లు ఉండే విధంగా మేము ప్రయత్నం చేస్తాం.
సార్, ఇప్పుడు మన జిల్లాలో కార్డియో కానీ, న్యూరో కానీ, నెఫ్రో కానీ, యూరాలజీ కానీ ఇలాంటి ఏమైనా?
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మనకు వరంగల్లో వచ్చింది. మనకు వరంగల్ ఇక్కడ నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్కి తప్పకుండా ఈ హాస్పిటల్ నుంచి అక్కడికి, అంటే ఆ కేర్కి మనము అక్కడికే పంపించాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఆ సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ భవిష్యత్తులో ఇక్కడ వస్తాయో లేవో చెప్పలేము, కానీ ప్రస్తుతానికి టెర్షరీ కేర్ లెవెల్లో ఉండేటువంటి ట్రీట్మెంట్ అయితే ఇక్కడ ఉంది మెడికల్ కాలేజ్ లెవెల్లో. ఆ నీడ్ వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ కూడా ఎస్టాబ్లిష్ అవుతుంది. బట్ ప్రస్తుతానికి వందలలో 2-3 కేసులకు అవసరం పడుతుంటుంది కాబట్టి ఇక్కడ నుంచి రెఫర్ చేయడం జరుగుతుంది.
ఒక జిల్లా అధికారిగా ఇక్కడ మెడికల్ కాలేజ్ రావడం వల్ల మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
తప్పకుండా ఇంటీరియర్ ప్లేసులలో మెడికల్ కాలేజ్ ఉండడం అనేటువంటిది ఆహ్వానించదగ్గ పరిణామమే, కానీ అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు, మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా కొంచెం ఒత్తిడితో కూడుకొని ఉంటాయి. చాలామంది సిబ్బంది ఇక్కడ పనిచేయడానికి కూడా ఇష్టపడుతున్నారా లేదా అనేటువంటిది కూడా తెలుస్తుంది మనకు కొంతకాలం తర్వాత. బట్ చాలా మార్పులు అయితే వచ్చేస్తున్నాయి. అంటే ఒక కాన్ఫిడెన్స్ పబ్లిక్లో మెడికల్ కాలేజీ, జిల్లా కాలేజ్, జిల్లా హాస్పిటల్ ఉన్నది అనేటువంటిది, ఆల్ స్పెషాలిటీస్ అవైలబుల్ ఉన్నాయటువంటి కాన్ఫిడెన్స్ తోటి చాలా వరకు ఇక్కడ వైద్యం మెరుగుపడిందని చెప్పొచ్చు.
రోగం అంటే వచ్చిన తర్వాత చికిత్స కావచ్చు, రాకముందు ప్రివెన్షన్ అయినా, విద్యార్థులకైతే వాళ్ళ సేఫ్టీ విషయమైనా, వీటి మీద మీరు ఫుడ్ విషయంలో కానీ ఇంకా ట్రీట్మెంట్ విషయంలో కానీ ఏ విధంగా సజెస్ట్ చేస్తారు?
ఇది అంటే ఇప్పుడు విద్యార్థులకైనా సామాన్య ప్రజానీకానికైనా ఒకటేంటి అని అంటే కంటామినేషన్ సోర్సెస్ అనేటువంటి కనిపెట్టుకోవాలి. ఇక్కడ ఏది అమ్మినా ఎక్కడ ఏది చేసినా ఏదో అవసరం ఉంది కదా అని తింటే లోపలికి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అది హోటల్స్ కావచ్చు, రోడ్ సైడ్ అవి కావచ్చు, ఏదైనా కావచ్చు. ఏదైనా కూడా హైజీనిక్ ఉన్నాయా లేదా అనేది కనిపెట్టుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. అమ్మే వాళ్ళది అమ్ముకోవాలనే టెన్షన్ ఉంటుంది తప్ప క్వాలిటీ కోసం వాళ్ళు పోయేటువంటి అవకాశం ఉండదు. వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉన్నది అనేది కూడా మనం అనుకోము. వాళ్ళకు చెప్పే విధంగా వాళ్ళకు చెప్పే పరిస్థితులు ఉంటాయి. వాళ్ళని కూడా అవేర్నెస్లోకి తీసుకురావాలి, ఎట్లా దాన్ని కీప్ చేయాలనేటువంటిది. బట్ ఏది ఏమైనప్పటికీ హైజీన్ అనేటువంటిది అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ ఉందా లేదా అనేటువంటి సెలెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మనదే. ఆ విధంగా సెలెక్ట్ చేసుకోవడంతో పాటు సేఫ్ డ్రింకింగ్ వాటర్, నీ వాటర్ కూడా ఇప్పుడు సేఫ్ ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండు సరిగ్గా చేసుకొని తర్వాత దాని గురించి సీజనల్గా ఏ ఏ వ్యాధులు వస్తున్నాయి అనేటువంటి జాగ్రత్తలు ముందే తెలుసుకొని దాని మీద జాగ్రత్తలు పాటించినట్టయితే తప్పకుండా ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
జయశంకర్ జిల్లాలో ఒక ఐఏఎస్ భావేష్ మిశ్రా గారు, కలెక్టర్ గారు, ఒక DMHO Madhusudan sir గారు, ఇద్దరు కలిసి ప్రజలకు ఆరోగ్య విషయంలో ఎట్లా ముందుకు వెళ్తుంది, ప్రజలు కూడా ప్రభుత్వ ఆసుపత్రులను సేవలను ఉపయోగించుకోవడానికి ఎంతవరకు నమ్మచ్చు?
తప్పకుండా ఇప్పుడు మనము గ్రామ స్థాయి వరకు వైద్యాన్ని తీసుకెళ్లాలనే లక్ష్యంతో మనం పనిచేస్తున్నాము. అయితే వైద్యం కంటే తీసుకోవాల్సిన జాగ్రత్తల మీదనే ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల మనం 75% రిజల్ట్ సాధించవచ్చని మా నమ్మకం. కాబట్టి ఏ సీజన్లో ఏ జబ్బులు వస్తున్నాయి అనేటువంటిది మనం ముందే పబ్లిసిటీ చేసినట్టయితే తప్పకుండా వాళ్ళు కొంత మారేటువంటి అవకాశం ఉంటుంది. అవసరాన్ని బట్టి మారుతారు కూడా. ఒకరింట్లో ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే ఎందుకు జరిగింది అనేటువంటి ఆలోచన అందరికీ వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా మారేటువంటి అవకాశం ఉంటుంది. బట్ మనము కొంచెం ముందుండి వాళ్ళని నడిపించినట్టయితే ఈ ప్రివెంటివ్ మెజర్స్ మీద తప్పకుండా జరుగుతుంది. అదేవిధంగా ఏ హాస్పిటల్లో ఏ సౌకర్యం ఉందనేటువంటి నాలెడ్జ్ చాలామందికి తెలియదు. అంటే ఎక్కడికి పోతే జ్వరం ఎక్కడికి పోవాలా, కాళ్ళ నొప్పులకి ఎక్కడికి పోవాలా, లేదు అంటే హార్ట్ ప్రాబ్లం వస్తే ఎక్కడికి పోవాలా అనేటువంటి కనీస నాలెడ్జ్ కొంత ఉన్నది కొరత. అది మా ఆరోగ్య కార్యకర్తల ద్వారా కరెక్ట్గా ఎక్కడ ఏ జబ్బు నయమవుతుంది అనేటువంటి చెప్పడము. అదేవిధంగా ప్రాథమిక దశలో ఈవెన్ ఆశ ఇచ్చినా కూడా ఆశకి ఇచ్చినటువంటి మెడిసిన్స్ ఇచ్చినా తగ్గిపోతాయి. బట్ చిన్న ప్రాబ్లానికి వాళ్ళు పెద్ద హాస్పిటల్కి పోయి డబ్బులు ఎక్కువ ఖర్చు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆ చిన్న చిన్న వీళ్ళను ట్రైన్ చేసి, ఆశాల ద్వారా ట్రైన్ చేసి, ఏఎన్ఎంల ద్వారా ట్రైన్ చేసి మ్యాక్సిమం అక్కడే కవర్ అయ్యే విధంగా మనం జాగ్రత్తలు తీసుకునే పద్ధతిలో నడుస్తుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఏదైనా కరోనా లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు కలిసికట్టుగా ఎట్లా ఎదుర్కొన్నామో ఇప్పుడు కూడా డిసీజెస్ విషయంలో అట్లే ఎదుర్కొంటాము. బట్ రెగ్యులర్ ఇంటరాక్షన్ పబ్లిక్ తోటి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
ప్రోగ్రామ్ చివరి ప్రశ్న సార్, ఇప్పుడు ఇప్పటివరకు జిల్లాలో ఉన్న పేషెంట్లకు సంబంధించి కొన్ని వ్యాధుల పట్ల ఆరోగ్య డిపార్ట్మెంటు కొన్ని టెస్టులు చేస్తూ ఉంది, అంటే పేషెంట్ దగ్గరికి వెళ్ళి కానీ విలేజ్లకు వెళ్ళి కానీ. అట్లాగే ఒక వ్యక్తికి ఎన్ని రకాల వ్యాధులు ఉన్నాయి అలా సాధ్యమైనంత వరకు ప్రభుత్వం ద్వారానే పరీక్ష చేసి ట్రీట్మెంట్ ఫర్దర్ వల్ల అంటే పర్సనల్ కావచ్చు, ఎన్ని రకాల వ్యాధులు ఉంటాయో అన్ని రకాల వ్యాధుల్లో 70% 80% వ్యాధులను ప్రభుత్వము పరీక్ష చేయడం కోసం ఏమన్నా అంటే రాష్ట్రం అంటే స్టేట్ గవర్నమెంట్ కానీ లేదంటే ఆ జిల్లాలోని ప్రత్యేక అధికారులు అట్లా చేయడానికి ఏమైనా పాసిబిలిటీ ఉందా?
అది ఇప్పుడు ఉన్నది ప్రోగ్రామ్. అయితే పబ్లిక్ రండి అని అంటే వాళ్ళకి తెలుస్తలేదు.
ఓకే.
అంటే ఎందుకు తెలుస్తలేదు అంటే నేను మంచిగానే ఉన్నా కదా, నాకే ఉంది, టెస్ట్లు ఎందుకు చేస్తారు అనేటువంటి కాన్సెప్ట్ ఉంది.
Okay.
Non communicable disease programme అదే, హైపర్ టెన్షన్, డయాబెటీస్, తర్వాత క్యాన్సర్స్ డిటెక్షన్ అని ఈ మూడింటిని టార్గెట్ పెట్టుకొని, ఇంకోటి mental health, Psychological condition ఎట్లా ఉంది అనేటువంటిది తెలవడం కోసం మనము ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేసినాం.
okay.
వాళ్ళకి టార్గెట్ కూడా ఇచ్చినాం. హౌస్ టు హౌస్ తిరిగి వాళ్ళ ఏమైనా ఇబ్బంది ఉండదంటే నోటీస్ చేయడం ఒకటి, వాళ్ళను సబ్ సెంటర్ వరకు రమ్మని వాళ్ళ బీపీ, షుగర్లు టెస్ట్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. బట్ మామూలుగా ఉన్న పబ్లిక్ పని మీద ఫోకస్ ఉంటుంది. అంటే మన పూర్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి స్టేటస్లో ఉంటాం కాబట్టి మనం ఎప్పుడు, సో వాళ్ళు ఎకానమీ అంటే ఈరోజు పనికి పోతే నాకు పని పోతుంది అనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది తప్ప నా ఆరోగ్యం గురించి నేను పట్టించుకోవాలనేటువంటి ఆలోచన ఉండదు.
ఉండదు.
వాళ్ళని మామూలుగా పిలిస్తే నేను మంచిగానే ఉన్నా కదా, నాకు టెస్టులు ఎందుకు అని అంటారు. బట్ మంచిగా ఉన్నా కూడా టెస్టులు చేయడానికి మా వాళ్ళు రెడీ ఉన్నారు.
అంటే ట్రాన్స్మిషనల్ డిసీజ్ ఉంటాయి కదా సార్, HIV కానీ ఇంకా లేదంటే కొన్ని సివియర్ డిసీజ్ జాండీస్ కానీ, ఇవి కూడా అడగకముందే ప్రభుత్వం తరఫున అట్లా ఏమైనా ప్రోగ్రామ్?
ఎస్. ఇప్పుడు జనరల్గా జాండీస్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ద్వారా వచ్చేటువంటి రకాలు ఉంటాయి, అదేవిధంగా కంటామినేషన్ వాటర్ తోటి వచ్చేటువంటి, ఫుడ్ తోటి వచ్చేటువంటి ఉంటాయి. సో వాటర్తో వచ్చేటువంటి ఒక విలేజ్లో వాటర్ కంటామినేట్ అయితే ఆ ఊరికి ఊరే జాండీస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో అక్కడ వాటర్ను జాగ్రత్త పరచాలనేటువంటిది, అంటే వాటర్ ఎక్కడ సోర్స్ కంటామినేట్ అవుతుంది అనేది ఐడెంటిఫై చేయాలి. అది ఒక టెక్నిక్. అదే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ ఈ రూరల్ వాటర్ వర్క్స్ ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుని ఎప్పటికప్పుడు నీళ్ళ పరీక్ష అంటే మనం టెస్ట్ శాంపిల్స్ తీసుకొని దానికి అది రాకుండా చేస్తాం. ఇతరత్ర జబ్బులు కూడా ఏదైనా కూడా సోర్స్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఆ సోర్స్ను మనం అరికట్టినట్టయితే జబ్బులు రావు. ఆ సోర్స్ కోసం పనిచేయాలి.
GS 85 channel ద్వారా ఒక జిల్లా వైద్యాధికారిగా ఎన్ని డిపార్ట్మెంట్స్తోని ఆరోగ్య డిపార్ట్మెంటు పనిచేసుకుంటూ వెళ్తుంది, ప్రజలు కూడా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకొని హెల్త్ సేవలు తీసుకుంటే బాగుంటుంది?
మాకు అన్ని డిపార్ట్మెంట్లు అవసరమే, ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్లో మనుషులు ఉంటారు, అన్ని డిపార్ట్మెంట్ మనుషులకు కూడా జబ్బులు వస్తాయి. కానీ ప్రోగ్రామాటిక్గా మాకు ప్రధానంగా ఉండేటువంటిది ఏంటి అని అంటే ఇప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, తర్వాత డిడబ్ల్యూఓ డిపార్ట్మెంటు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, ఈ మూడు మాస్టర్ కేంద్రాలు ఇవి. అంటే మాస్టర్ ప్రోగ్రామ్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్. ఎందుకంటే వాళ్ళ అవసరము లేకుండా మనము ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడం అనేటువంటి సాధ్యం కాదు. అదేవిధంగా వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ ఉన్నటువంటి అన్నీ, అంటే సోషల్ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ఆఫీసర్స్తో కూడా మేము కోఆర్డినేట్ చేసుకుంటాము. స్వచ్ఛంద ఆరోగ్య సంస్థలు, స్వచ్ఛంద ఎన్జిఓస్ నుంచి కూడా హెల్ప్ తీసుకుంటాము. సో ఏదైనా ఎవరు మాతో కలిసి రాకుండా ఉండే డిపార్ట్మెంట్ అంటూ ఉండదు. లాస్ట్కి ఎలక్ట్రిసిటీ కూడా మాకు సంబంధంలోనే ఉంటారు కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్లలో. కాబట్టి ఆల్ డిపార్ట్మెంట్స్ కలుసుకొని ప్రతి ప్రోగ్రామ్ను మేము హైలైట్ చేసుకుంటూ ప్రజారోగ్యాని కోసం కష్టపడుతుంటాం.
Thank you sir. GS 85 ద్వారా మీ యొక్క అభిప్రాయాన్ని జిల్లా వాసుల కోసం తెలియజేసినందుకు. డాక్టర్ మధుసూదన్ గారు, DMHO జయశంకర్ భూపాలపల్లి గారు ఇచ్చిన వివరణ. అంటే ఇది నేటి అంశం. చూస్తూనే ఉండండి GS 85. నేను మీ సునీల్ చంద్ర.